ఒక వందమంది స్థానంలో ఉన్న స్పీకర్ ఉన్నారు ఆయన ఇలాంటి చిల్లర పనులు చాలా దారుణం ఇది ఇల్లు కొడితే అవుతుంది నష్టం ఎంత దారుణం అండి ఒక వందమంది స్థానంలో ఉన్నాడు ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలని అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఆయన ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు ఏమవుతుంది ఇప్పుడు వాళ్ళు అంటారు వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అంటున్నారు తీసుకుందండి మార్కెట్ మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకర్ మీరు ఎలాగ తప్పదు వస్తారు కుడతారు గ్యారంటీగా అంటున్నారు మా పార్టీ నాయకుడు అంటున్నాడు మేమే తీసుకుంటాం అంటున్నాడు టైం ఏమంటున్నాడు రెండు రోజుల టైం మరి రెండు రోజులు మూడు ఒక రోజుల టైం ఇస్తే తీసుకుంటారు రాలంటారు చూద్దాం ఎంఆర్ గారితో మాట్లాడుతున్నాం ఇదే పోతాను మీరే బతకాలి మీరే సంపాదించుకోవాలి మీరే ఉండాలి ఎంతకాలం ఉంటావు పైసా అయిపోయింది నీకు అప్పుడే డెబ్బై చలర్ వచ్చింది అయ్యిపోతున్నారు ఎక్కడున్నావు చూడు లేదు వదిలిపెట్టే పని లేదు నిన్ను అది మాత్రం చేయాలంటే ఉన్నాడు మీరు పక్క చేయించాలి కదా ఆయనకే పక్కన కూడా చేయించమండి పక్కదే ఆలు ఆలు అమ్మితే మీరు కొనుక్కున్నారు రోజు ఈ రోజు నా నా కుటుంబం కాబట్టి నా అన్న తమ్ముడు కాబట్టి మీరు మీరు చేస్తున్నారు నా ఆస్తులు నా ఆస్తుల మాది రమ్మనండి నా జోలికి రమ్మనండి సంపేమే ఏదో ప్రజలకి మంచి చేసేస్తారు అనుకున్నారు ఇదేనా చంద్రబాబు నాయుడు రాజకీయం ఇదేనా పవన్ కళ్యాణ్ రాజకీయం మీ అందరూ కలిసి ప్రజలను పాడు చేయడానికేనా వచ్చారు అధికారుల్లోకి చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు కంగారు ఏమేదు తీర్పు మళ్లీ వస్తుంది అధికారం వస్తుంది మళ్లీ చేయగలం మేము చేయగలం అధికారులకు అందరికి కూడా నమస్కారం చెప్తున్నామండి సార్ సహకరించండి సార్ మీకు మేము సహకరించాం మాకు సహకరించండి మా బిల్డింగ్ మేము ల్యాబ్ను పెట్టుకున్నాం ఈ రోజు చేయడానికే మేము అనుకుంటాం రెండు రోజులు టైం ఇచ్చి తీయడం కాదు ఈ రోజు టైం ఇస్తే ఈ రోజు మేము దగ్గరుండి ఖర్చు చేయించుకుంటాం సామా సామాల్ బిల్డింగ్ పోతున్నప్పుడు సామాలు ఎందుకు వదిలేండి అనగా స్పీకర్ గారు సీట్లో కూర్చొని అక్కడ శుభ్రంగా అసెంబ్లీలో అంటే ఇక్కడ ప్రజలను నాశనం చేస్తున్నాడు అనమాట అంటే ఉద్దేశపూర్వకంగా వర్గం ఉండే రమ్మనండి నన్ను సంపేమండి నా కుటుంబాన్ని బాధపడటం నా కుటుంబాన్ని బాధపడి నాకు అతనికి ఉంటే నాతో రమ్మనండి కలపడండి నన్ను సంపేమని లేకపోతే నేను చంపిస్తాయ్ ఊటమంది ఎందుకని పాడు చేయడం ఎవరి దగ్గర ఉన్నారు బిల్డింగ్ ఎవరు బిల్డింగ్ వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కోవ్ ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరు అది తీరా అది సబ్బు సందర్భం స్పీకర్ సీట్లో కూర్చోడం కాదు రండి ఇక్కడ కూర్చోండి మా ఇక్కడ నిరపడి మాట్లాడండి తీర్చండి మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని మీకు నాకు కక్ష ఉంటే రండి నాతో పోరాటం చేయండి నాతో పోరాటం చేయలేక ఆడదా గాలి గాజులు అసెంబ్లీలో కూర్చున్నావు పోయి తమ్ముంటే నా ఎదురుకుంట మాతో మాట్లాడు మాతో చేయి అధికారులందుకు ఇబ్బంది పెడతావు మా కుటుంబాన్ని రోడ్డుకి రావడానికి చూస్తున్నావు ఇలా ఉండిపోవు నువ్వు చిరస్థాయికి ఉండిపోవు మాకు అవకాశం వస్తుంది చూస్తాం కంగారు ఏం పడొద్దు వదిలే కాదు ఎలా వదిలేస్తాం ఆ బిల్డింగ్ తీయమండి ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్ రండి అది వాళ్ళ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది ఇది మనమేం కట్టింది కాదు మనం కొనుక్కున్నాం ఆ బిల్డింగ్ సిద్ధి అధికారులు రూల్ ఉంది సరే రోల్ ప్రకారం తీయండింగ్ సరే ఈ రోజు నర్సీపట్న పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయిన ఆ ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈ రోజు చేయడం జరుగుతుంది ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతినిధ్యం వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నర్సీపట్న నియోజకవర్గం చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే ఈ రోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది ఈ రోజు చూస్తే ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం ఎందుకంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులు అందరి మీద కక్షాదింపు చేస్తారు ఒకటే అడుగుతున్న ఆయన పాత్ర నీ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినా తెలుసుకుని ఆడి మీద మీరు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు మా పార్టీ వాళ్ళు ఏం చేశారు మొన్న పాప దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు మరి ఇక్కడ కొడుతున్నాం ఎంత దారుణం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి ఆయన ఈ రోజు ఈ రాష్ట ప్రజలు కానీ పెద్దలు కానీ నీకు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది మరి యాభై సంవత్సరాలు కానీ నీకు ఇచ్చిన అధికారం రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం ఒకటే సంకేతాలు పంపిస్తాం ఈ రోజు మీరు అధికారులు ఉన్నారు కనుక మా పార్టీ నాయకులు అందరికీ కూడిస్తున్నారు రేపు మేము అధికారంలోకి వస్తాం వచ్చిన తర్వాత ఎంతమంది లేవు తెలుగుదేశం ప్రభుత్వం ఆ పార్టీకి సంబంధించిన నచ్చబట్టలు చాలా మంది ఉన్నాయి అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటారు అంటే ఇది అంతవరకు ధర్మం అని అడుగుతాం అంటే రేపు అధికారులకు వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయమంటున్నాం ఈ రోజు ఎంత మంది ఈ రోజు కోట ప్రభుత్వం గెలిపించి ఇక్కడ హైదరాబాద్ గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేర్స్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చెల్లర్ చేస్తారు చెల్లర పని చేయడం సిగ్గు చేయడం అని చెప్పి ఈ సందర్భంగా కడతాం ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తారు అక్కడ చైర్లో కూర్చుంటాం ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం ఎంత అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు చెప్పి టైం ఇచ్చారు మేము అడిగారు తహసీల్దార్ గారిని సార్ రెండు రోజులు టైం ఇచ్చారు మా వాళ్లే మరి ఇండివిజువల్ గా మార్కింగ్ ఇస్తే కొట్టారు వాళ్లే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా టైం ఇవ్వట్లేదు ఎంఆర్ఆ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్టెంట్ గానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదు పత్రి ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం కక్షాది చర్య అంటే ఎందుకు నాకు అర్థం అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి నువ్వు చేయాల్సింది ఏదంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం ఐదు పత్రిక అడుగుతాం నీకు దమ్ముంటే ఆరు హామీలు అన్నావు సూపర్ సిక్స్ చెయ్యి ఈ రోజు నర్సీపట్నం చాలా మంది ఉన్నారు ఎంతో మంది ఉన్నారు మూడు వేల మంది మూడు వేల రూపాయల సంక్షేమ నిరుజీవులు అందరూ కూడా చూస్తున్నారు